ఈరోజు వీడియో ఏంటంటే రెండు ముంతలు పట్టుకున్నాం చూడండి, సంతలో ముంతలు, సంతలో ముంతలు అమ్ముదాం. వీడియో అయితే చాలా comedy గా వచ్చింది. లైక్లు మాత్రం దొలగొట్టేలా లైక్ కొట్టండి, ఇంకా ఒకసారి వస్తుంది మాకు. బాబాయ్ ముంతలు
నాకు ముంతలు పోరు ముంతలు
దీని గురించి నీకు తెలుస్తుంది వాళ్ళ కాదు.
నాకు వద్దు ముంతలు.
ఇగో ఈ ముంత పట్టుకుని వెళ్ళావనుకో, ఈ ముంత నీళ్ళు జుట్టు ఊడిపోయినోడికి స్నానం చేసావని జుట్టు వచ్చేస్తుంది.
అలా అలా కాదు, నాకు ఆ వద్దు, నాకు వద్దు బాబు చెప్తానా.
పిలిసావా ముంతలు ముంతలే కావాలి నన్ను
నాకు మాట్లాడు ఇక్కడ 24 గంటలు నాకు అక్కర్లేదా?
చూడు తాత, దీని ఉపయోగం తెలియదు నీకు.
నాకు ఆయన చెప్పాను, నాకు వద్దు, నేను వెళ్ళిపోతాను. నువ్వు నేను అయిపోయింది నాకు వద్దు చేయడం వెళ్ళిపోతాను.
ఇగో దీని ముంత
మరి మాట ఆడలేదు నువ్వు వెళ్ళిపో.
కాదు, దీని ఉపయోగం తెలుసు నీకా.
నాకు వద్దా వచ్చా చెప్పనా, నాకు అసలు వెళ్ళిపో.
దీనివల్ల ఇగో మనకి ఇదో ఎవరికైనా పెళ్ళి అయిందో అనుకో, పిల్లలు పుట్టపోయానికి ముంత నీళ్ళు వేసుకుంటే పిల్లలు పుడతారా, పిల్లలు పుడతారా.
ఆ పెళ్ళి నువ్వు చేసుకెళ్ళి పెళ్ళి నాకు వద్దా, నువ్వు చేసుకెళ్ళి పెళ్ళి.
చూడు తాత,
బాబు వెళ్తావా నువ్వు?
ఏ ఒకటి తీసుకుపోను.
వెళ్ళవా వెళ్ళవా,
ఈ కోడి తీసుకున్నావు, ఇదో ముంత తీసుకోలేవా?
నా కోడి కాదు, వెళ్తావా చెప్పినా వెళ్తావా?
చూడు చూడు, ఒక్క ముంత తీసుకో.
నాకు వద్దా. ఎలా మాట్లాడుతున్నావా? వద్దా ఎందుకంటే నడుతున్నావా?
ఇదా
నీ పిల్లదా? నిన్ను ఎవరు పిల్లలే కన్నా ఎవరు పిల్లలేనా? అచ్చా నిన్ను పిల్లదా? భూమి చాలు నీ పిల్ల నువ్వు నేను అది లేదు, నీ మొఖం లేదా?
పిలిసావు, వెళ్ళిపోతాను. నువ్వు పిలిచావు, వచ్చాను.
వెళ్ళవా. నిన్ను పక్క నిన్ను పిల్లదా? మనిషి పక్క పిల్ల నీ మనిషి కాదా?
పిలిచావా బాబాయ్?
ఏవో నీ దగ్గర
పిలిచిన తర్వాత అలా అడగకూడదు కానీ చెప్పు చెప్పు, ఏదో ఒకటి తీసుకుపోను.
పోతా పోకదా.
ఇదో రెండు మిగిలిపోయాయి, రెండు తీసుకు మరి. బాబాయ్ బాబాయ్ పెసలు తెలుసా, తెల్లవారితోటి మనం బాత్రూమ్కి వెళ్ళాం అనుకో, ఒకవేళ బిడ్డ కట్టేసింది అనుకో, వెంటనే కారేద్ది, వెంటనే కారేద్ది. ఇద్దరు పట్టు నీళ్ళు పట్టుకుని వెళ్తే
నాకు బోల్డ్ బాటిల్ ఉన్నాయి, బోల్డ్ బాటిల్ ఉన్నాయి.
ఏదో పట్టుకు చెప్తాను, అది వేరే ఇది వేరే.
నాకెందుకు అంటాను వేస్ట్, నాకు ఎందుకు అనవసరం నా డబ్బులు?
దీనివల్ల కాదు తాత, ఇగో
మీకెందుకే, మీరు బ్రోకర్లో తయారయ్యారు మీరు మన పక్కన వెళ్ళిపోవాలా ఏంటో, వెళ్ళిపోవాలా ఏంటో?
ఇదో తాత, ఇది పట్టుకిదా. దీనివల్ల చూడు, పెళ్ళి అవని వాళ్ళకి ఈ మొత్తం నీళ్ళు పట్టుకుని వెళ్ళామనుకో పెళ్ళి అవుతుంది.
వాళ్ళకా వాళ్ళకా లేకపోతే పెళ్ళి అవదా, లేకపోతే పెళ్ళి అవదా?
ఇది లేకపోతే అవ్వదు.
పిల్లలు కన్నానికి దీంతో అంటారు, పిల్లలు కన్నానికి దీంతో అంటారు.
పిల్లలు పుట్టపోయారు అనుకో, ఒక మొత్తం నీళ్ళు వేసుకుంటారు అనుకో, పిల్లలు పుడతారు.
బాత్రూమ్కి వెళ్ళాను బాగుంది, బాత్రూమ్కి వెళ్ళాను బాగుంది.
బాత్రూమ్కి స్పెషల్ ఇది.
స్పెషల్ అంతే.
ఎప్పుడైనా బిడ్డ కట్టేసింది అనుకో, ఈయనతో నీళ్ళు పట్టుకుని వెళ్ళామనుకో కారియడమే.
అవునవును, అంతే.
మళ్ళీ ఇలా ఎక్క తీసుకోవాలి గట్రా ఉండవా? తీసుకో బాబాయ్,
ఎంత?
తీసుకో. 500.
500? 500?
డబ్బులు 500, డబ్బులు 500.
డబ్బులు ఎందుకే, డబ్బులు ఎందుకే?
స్పెషల్ మొత్తం
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
పిలుసు.
ఉపయోగం అంటారు దేనికి దేనికి పని చేస్తే చెప్పండి.
దేనికి దేనికా? ఆవుకు పాలు పిండినప్పుడు ఒక లీటర్ ఇచ్చిన పాలు, లీటర్ ఇచ్చిన దానికి ఆవు దీంట్లో పిండితే 10 లీటర్లు అవుతాయి, 10 లీటర్లు అవుతాయి.
వినబడదు, చిన్న చిన్న వినబడదు, గట్టి చెప్పు.
వినపడదా?
వినపడదా? ఇదా ఏదా చెవిలో చెప్తానా?
ఏమిలో కాదు.
ఇక ఆవు ఆవు ఉంది కదా, ఆవా ఆవు ఆవు ఉంది కదా, ఆవా ఆవు తెలుసు? ఆవా ఆవు, ఆ ఆవు 1 లీటర్ ఇస్తుంది కదా పాలా. దీంట్లో పిండితే, దీంట్లో పిండితాం కదా,
ఏల్చి ఇలాగ ఇలాగను
దీంట్లో 1 లీటర్ ఇస్తుంది కదా ఆవా. దీంతో పిండామనుకో 10 లీటర్లు ఇస్తుంది, 10 లీటర్ల.
ఇలాగంటాను కదా, 100 రూపాయలు అమ్ముతాను అడుగుతాండా.
ఎంత ఎంత ఇస్తావా? వద్దా? ఇగో నీకు వినపడదా? ఇదా వినపడిపోయింది అనుకో, దీంతో ముంత నీళ్ళు వేసుకున్నావు అనుకో వినపడుతుందా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఇదా పట్టుకో.
Acho chango eh.
డబ్బులు లేవా? 500 పర్లేదు తీసుకో.
ఏమో సార్ నాకు కనపడదు.
ఇదో 500 500 500 500 తీసుకో.
500.
ఇదో స్పెషల్ ముంత.
ఏమో సార్ నాకు కనపడదు.
ఇది దేనికి ఉపయోగపడుతుంది తెలుసా? కొత్తగా పెళ్ళి ఎవరికి పెళ్ళి అయిపోయింది అనుకో, మిగిలిపోయారు అనుకో, ఆ మిగిలిపోయిన వాళ్ళకి ఈ ముంత నీళ్ళు ఇచ్చావనుకో పెళ్ళి అయిపోతుంది.
ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్తాను. మా ఆవిడ చచ్చిపోయింది, నాకు వద్దు. మా ఆవిడ చచ్చిపోయింది, నాకు వద్దు.
ఆవిడ చచ్చిపోయిందన్నా కదా, పెళ్ళి కూడా సెట్ అవుతుంది దీంతో. ఇక ఇక
నాకా నాకా
ఇదో మంచి కుర్రమ్మాయి వచ్చేద్దా.
వచ్చేద్దా, ఇప్పుడే వస్తుంది, ఇప్పుడే వస్తుంది.
ఈ ముంత తీసుకోరా, ఈ ముంత ఇదో నీళ్ళు.
అవును, నాకు ఎందుకంత అన్న, నాకు ఎటు వద్దు,
నువ్వు ఇంటికి వెళ్తావా? ఇగో ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదా
నాకు వద్దు ముంత. ఎవరు పిలిచినారా?
పిలిసా బాబాయ్ ఇప్పుడు
నేనా? ఎక్కడ? అక్కడ
పిలిసా. ఇదో ఎండతో చెమటుండిపోతున్నా మరి తీసుకో.
నేను పిలిచినా? ఎవరు అన్నారా?
అబ్బాయి అన్నాడు.
పిలిచినాను, పిలిచినాను.
పిలిచినా మరి తీసుకో
సంతలో అందరినీ పిలిచినాను, ఒకళ్ళు కాదు అంతమంది పిలిచాను.
బాబాయ్. ఇదా ఇదా తీసుకో బాబాయ్, తీసుకో.
మాకెందుకు, నాకు అక్కర్లేదు.
ఇదా నువ్వు
నువ్వు రూపాయి అడిగినావనో 10 రూపాయలు అడిగినావనో నా దగ్గర డబ్బులు లేవేనేవి. కానీ ముంతల్లా కొద్దు, ముంతల్లా కొద్దు. ఒక ఆడ మనిషి లేదు, ఒక ఆడ మనిషి లేదు.
ఆడ మనిషి లేదన్నావు కదా, ఆడ మనిషి సెట్ అవుతుంది.
నాది మొక్క అక్కర్లేదు. నాకెందుకు?
ఇదో ఇదో ఇంటికి వెళ్తావా? ఇదో
నాకు ఇంటికి వెళ్ళా గుడికి వెళ్ళా నాకు ఏటి అక్కర్లేదు.
ఇంటికి వెళ్తా కదా, ఇలా నీళ్ళు వేసుకున్నావు అనుకో పెళ్ళి సెట్ అయిపోతుంది.
పెళ్ళి ఈ ముసలుడికి, ఈ ముసలుడు
నువ్వు కావాలని ట్రై చేయి. ముసలోడికే ఓ ముసిన పిల్ల వస్తుంది, ఓ ముసిన పిల్ల వస్తుంది.
పిల్లని చూపించు, పిల్లని చూపించు,
అసలుడే గాని మహానుభావుడు.
పదా పిల్లని చూపించు.
నువ్వు ఇది ఫస్ట్ తీసుకో, నువ్వు ఇది ఫస్ట్ తీసుకో.
నాకు వద్దు, నేను తీసుకోను.
నువ్వు తీసుకున్నావు అనుకో, మరి తీసుకోకుండా పిల్ల ఎలా సెట్ అవుతుంది?
పిల్లని తీసుకో, దా పిల్లరా అక్కడ తీసుకుంటాను.
నువ్వు ఫస్ట్ తీసుకో. ఇదా
ఈ ముంతటిగా పిల్ల వస్తాను రా.
ఇట్రా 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 చెప్తాను. ఇదా అంబానీ డబ్బున్నోడు అయ్యాడంటే దానికి కారణం ఏంటి తెలిసి? ముంత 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 పట్టుకుని వెళ్ళాడు, దీంతో స్నానం చేశాడు, డబ్బున్నోడు అయిపోయాడు.
ఆడు ఆడు మనకు అవసరం లేదు.
నువ్వే నన్ను
ఆ ముంతలన్నీ ఓడొగ్గాను.
అవి వేరు, ఇది స్పెషల్ ముంత. మా తాత
ఏ ముంతైనా సరే ఓడి సొగ్గిసాం, ఏ అవసరం లేదు.
ఇది స్పెషల్ ముంత.
ఏ ముంతావనే
కావాలంటే మా తాత చచ్చిపోయాడు, మా తాత చచ్చిపోయాడు, ఫోన్ చేసుకుని మాట్లాడు, దీని వల్ల ఉపయోగాలు మొత్తం చెప్తాడు.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం ఏంటి లేదని చెప్పాను కదా, ఒక మాటతో అయిపోయింది అంతే.
చూడు బాబాయ్, ఒకసారి
నేను నువ్వు వడుతున్నావు కానీ నేను చెప్తాను, నీకు అర్థమవుతుందా? నీకు అవసరం ఏంటి లేదా అన్నాను అంతే.
ఏంటి అవసరం లేదు?
ఆ ముంతతో అవసరం మనకేంటి లేదు.
అవసరం ఉంది, అవసరం ఉంది.
నాకు లేదు, నాకు లేదు.
ఇగో, మనకి ఎప్పుడైనా
నువ్వు నన్ను వాగించుకో, నాకు లేదని అంటే మా నేను వేసుకో.
చూడు బాబాయ్,
నీకు చెప్పాను ఒకటే మాట, రెండో మాట నేను అన్నాను. అవసరం నాకు ఏంటి లేదా అన్నాను, నేసుకో అంతే.
అవసరం ఉంది.
నాకు లేదని చెప్తాను కదా, నాకు లేదని చెప్తాను కదా.
ఉంది బాబాయ్.
నీకు అవసరం ఉంటే నువ్వు ఓడుకో, నీకు అవసరం ఉంటే నువ్వు ఓడుకో, నాకు అవసరం లేదు.
నాకు కాదు, నీకే.
అది నాకు అవసరం లేదని చెప్పానా?
నువ్వు మరి వెళ్ళిపోయినా పిలిచావా?
నేను వెళ్ళలేదు, నువ్వు పిలిచావు. కూకున్నాను బాబాయ్ బాగున్న వేటిని అడిగావు, నన్ను బాబాయ్ బాగున్న వేటిని అడిగావు.
ఎందుకైనా పిలిచావా? నేను ఎలాగ
నువ్వు నేను బ్యాన్ నిన్ను బ్యాన్ లేదు, నాకు నువ్వు పిలిచావు, నువ్వు నన్ను పిలిచావు. నేను బ్యాన్ నిన్ను బ్యాన్ లేదు, నాకు నువ్వు పిలిచావు, నువ్వు నన్ను పిలిచావు.
నేను ఎలా వెళ్ళిపోయానా?
నిన్ను పిలిచిన పని నాకేట ఉంది? నువ్వు ఇలా వెళ్ళిపోయి అక్కడ నిలబడి అడుగుతున్నా బాబాయ్ బాగున్నావేటి అని అడుగుతాను. దీనికి బాగున్నాను అన్నాను, అంత వరకు అది.
అవును, ఏదో తెలిసిన మనిషిలాగా అనిపించి పిలిచాను. నువ్వు నన్ను ఎందుకు పిలిచావు?
వెళ్ళిపో వెళ్ళిపో. నిన్ను నేను వెళ్ళా, నిన్నైతే నేను వెళ్ళా, నిన్ను నేను పిల్లలేదు.
నేను అలాగ నా వ్యాపారం నేను చేసుకుంటున్నాను. నేను అలా నా వ్యాపారం నేను చేసుకుంటున్నాను.
చేసుకో, నిన్ను వద్దనలేదు కదా నేను.
మరి పిలిచావా?
బాబాయ్ అన్నావు, అన్నాను, అంతవరకు అది.
కాదు, పిలిచావు కదా.
ఏమండి బాబాయ్ అన్నాడు, అన్నాను, దానికి తప్పేం లేదు కదా.
ఏ అబ్బాయి పిల్లదా?
అయ్యా ఎవరిని పిలిచారయ్యా? ఎక్కడి నుంచి? ఎలకలు ఆడుతాను ఏటే, ఎలకలు ఆడుతాను ఏటే? నాకు పిలిచానాడ.
ఎవడా పిలిచాడు? మీకు ఎందుకంటే ఎవడు అడుగు దొరకలేదట.
ఇదో
కాదా, ఇప్పుడు మీకు ఎవడు అడుగు దొరకలేదు పిలిచారట, ఇప్పుడు అడుగు దొరకలేదు పిలిచారట. మాకు డబ్బులే మాకు అక్కర్లేదంటే మాతం చెట్లాడుతుంటే, మాకు డబ్బులే మాకు అక్కర్లేదంటే మాతం చెట్లాడుతుంటే, మాకు పీగైన మాకు వద్దు, మాకు పీగైన మాకు వద్దు, మాకు వద్దురా నాయన, మీ ముందర మాకు వద్దు, మీ ముందర మాకు వద్దు.
కాదు బాబాయ్, పోనీ ఫ్రీ, పోనీ ఫ్రీకి ఇచ్చేయాలా? ఫ్రీకి ఇచ్చేయాలా?
నిన్ను ఎవరు పిల్లదా?
కాదు బాబాయ్, పిలిచావు మళ్ళీ.
మిమ్మల్ని మీ పిల్లదా? మిమ్మల్ని మీ పిల్లదా?
సరదా తీసాం కానీ అలాగ హాయ్ చెప్పు. ఇలాగ ఇలాగ ఊప చెయ్యి. అదే నచ్చితే లైక్ చేయండి. మీరు ఖాళీ సమయంలో నవ్వుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.